Z B nine news కి స్వాగతం. తెలంగాణలో పోలీస్ పాలన నడుస్తుందని, భూములు ఇవ్వని రైతులకు రేవంత్ సర్కార్ బేడీలు వేస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని కార్పొరేషన్ కార్యాలయం టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి వినతి పత్రం సమర్పించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని, జైల్లో ఉన్న రైతులను వెంటనే విడుదల చేయాలన్నారు.
పాలన ఇదేమి ఇదేమి రాజ్యం?
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, చంద్రన్న నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. కేటీ రామన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కొప్పులీశ్వరన్న గారి నాయకత్వం, కొప్పులీశ్వరన్న గారి నాయకత్వం, నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి పాలన? ఇదేమి పాలన? ఇదేమి పాలన? ఇదేమి పాలన? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? లగచర్ల రైతులను వెంటనే.
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, చంద్రన్న నాయకత్వం.
భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు అన్న పిలుపు మేరకు రామగుండం నియోజకవర్గంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత, దళిత బహుజనుల హక్కుల కోసం రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారికి అలా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దమనకాండను నిరసిస్తూ వారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ దళితుల, బహుజనుల భూములను అక్రమంగా లాక్కుంటూ కొడంగల్లో, లగచర్లలో మేము ఆ భూమి మీదనే బతికేట వాళ్ళమని వాళ్ళు మొత్తుకున్నా కూడా బలవంతంగా వాళ్ళను వాళ్ళ భూములను లాక్కుంటా ఉన్నారు. అడిగితే ఇలా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళను ముప్పై ఐదు రోజులుగా జైల్లో ఉంచినారు. వాళ్లకు ఆరోగ్యం మంచిగా లేక హాస్పిటల్ వెళ్ళాలంటే కూడా రైతులకు ఎలా బేడీలు వేసి హాస్పిటల్ తీసుకుపోతున్నటువంటి పరిస్థితి ఎలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ప్రశ్నిస్తే కేసులు, మా భూమి మేమే ఉంచుకుంటామంటే కూడా దుర్మార్గంగా లాక్కునేటువంటి ఒక ప్రయత్నం ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే చేస్తూ ఉన్నాడు. అల్లుడితోని అక్కడ కంపెనీ పెట్టియాలనేటువంటి ఆలోచన తప్ప ఇలా ఓటేసినటువంటి ప్రజలకు అన్యాయము జరుగుతుంది, మా భూములను మాకు ఉంచండి అని అంటే వాళ్ళ గురించి ఆలోచన చేస్తలేడు ఇలా రేవంత్ రెడ్డి. అందుకోసమే ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఇలా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఇలా అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది, లగచర్ల బాధితులు రైతుల మీద పెట్టినటువంటి కేసులను వెంటనే ఎత్తివేయాలి. లగచర్ల రైతులకు సంబంధించినటువంటి భూములను వాళ్ళ భూములను వాళ్ళకే ఇవ్వాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ రైతాంగానికి అండగా ఉంటూ ఇలా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.